హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందని వార్త, మంత్రి సురేష్కి ప్రమాదం, ఒకరు మృతి అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ ఎస్మార్ట్ వాహనం ఢీకొని వ్యక్తి మృతి చెందారు. ఈ సంఘటన ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలో కేసినేనిపల్లి జాతీయ రహదారిపై మంగళవారం రాత్రి జరిగింది. సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో మంత్రి విజయవాడ నుంచి మార్కాపురం వెళ్తుండగా ఎస్మార్ట్ వాహనం ఆటోను ఢీకొట్టింది. దాంతో అందులో ఉన్న వ్యక్తి మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుడిని మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడిని త్రిపురాంతకం మానరాజుపాలెంకు చెందిన ఇజ్రాయెల్గా గుర్తించారు. ప్రమాద సమయంలో మంత్రి సురేష్ మరో వాహనంలో ఉన్నారు. మంత్రి ఆదిమూలపు సురేష్ అయితే విజయవాడ నుంచి మార్కాపురం వెళ్తుండగా ఆయన వాహనానికి అయితే ప్రమాదం జరిగిందండి. సో ఒక వ్యక్తి అయితే మరణించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.